హాయ్ అండి, సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతికి ఈ స కలగూర స్పెషల్ అనమాట. మట్టి కుండలు కంపల్సరిగా ఆంధ్రప్రదేశ్లో వండుతారు. ఫస్ట్ మనము కళాయిలోన నూనె వేసుకొని, నూనె ఎక్కువ వేసుకోవాలి తగినంత. తర్వాత ఈ ఎర్రదుంపలు, బంగాళదుంప, వంకాయ, చిక్కుడుకాయ, ఉల్లికాడలు అన్నీ, గుమ్మడికాయ ముక్కలు అన్నీ కాయగూరలు మొత్తం వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం గరం మసాలా, పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసి బాగా కలిగిన తర్వాత స్టవ్ మీద పెట్టాలి. స్టవ్ మీద పెట్టి స్టవ్ మీద పెట్టిన తర్వాత అవి బాగా కలిపి దాంట్లో వాటర్ అంతా ఇంకిపోవాలి. బాగా మగ్గిన తర్వాత ఒక గ్లాసుడు వాటర్ వేసుకొని కొంచెం సేపు ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి బాగా దంచేసుకొని వేసుకుంటే ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత కొంచెం సేపు సిమ్లో పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇవ్వాలి. ఈ సంక్రాంతికి తాలింపు పెట్టకుండా వండుతారనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ములంకాడలు కూడా వేసుకోండి.